Welcome to Crime Counter News channel. నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం అంగన్వాడీ వన్ టూ కేంద్రాల్లో అమ్మ మాట అంగన్వాడి బడిబాట కార్యక్రమం పంచాయతీ కార్యదర్శి బాబు ఆధ్వర్యంలో అంగన్వాడీ teachers Janakamma, Premalatha, primary school ప్రధానోపాధ్యాయులు శేఖర్, ఉపాధ్యాయులు పోలా సింగ్, మాధవి, ఝాన్సీ ఇంటింటి ప్రచార కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ మాట్లాడుతూ మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల పిల్లలను అంగన్వాడీ స్కూల్లో చేర్పించాలని, అంగన్వాడీ ప్రీ స్కూల్ ఇంగ్లీష్ మీడియం బోధనా పద్ధతి చాలా చక్కగా రూపుదిద్దుకుందని, కావున అందరు పిల్లల్ని అంగన్వాడీ స్కూల్కి పంపించాలని వారు తల్లిదండ్రులను కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. మాది హుజూర్నగర్ ప్రాజెక్టు, పాలకీడు మండలు, పాలకీడు సెక్టారు, బొత్తలపాలెం గ్రామం. టూ సెంటర్లు, వన్ టూ, ఇది వన్ సెంటరు. ఇద్దరం కలిసి ఈరోజు ప్రోగ్రాంకి అటెండ్ అయిన మా స్కూల్ హెచ్ఎం సార్కి మరియు తోటి ఉపాధ్యాయులకి అందరూ దీనికి ఇన్వా ఇన్వైట్ చేసినాం. కాబట్టి ఈ అవేర్నెస్ ఏంటి అని అంటే, ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మనకి ప్రీ స్కూల్ కార్యక్రమాలకి చాలామంది పిల్లలు తోలట్లేదు, బస్సులకు పంపిస్తుర్రు, ప్రైవేట్ స్కూల్కి పంపిస్తుర్రు. ఇంకో మా దగ్గర ఇన్ని ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఒక నెల పువ్వుల గురించి, ఒక నెల మొత్తం కూడా పువ్వుల గురించే చెప్పాలి. వాటికి కలర్స్ వస్తాయి, సంఖ్య వస్తుంది, కూడికలు వస్తాయి, తీసివేతలు వస్తాయి. అందులోనే మొత్తం పువ్వుల గురించి ఒక నెల మొత్తం వాహనాలు, ఒక నెల మొత్తం పక్షులు పక్షులు ఏ పక్షి ఎలా ఉంటుంది, ఏ ఏంది అని చెప్పేసి వాటి కలర్సు, వాటికి వర్షం వస్తే గూళ్ళు ఎలా ఉంటాయి అని చెప్పేసి పక్షుల గురించి వివరిస్తాం. ప్రతిదీ ఫ్లాష్ కార్డ్స్ ద్వారా. ఇంత ఫ్లాష్ కార్డ్స్ ఇంత గవర్నమెంట్ ఇంత పెట్టి మనకి ఇంత డొనేట్ చేసిర్రు కాబట్టి బస్సులకు పంపిస్తే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి ఏమైనా కూడా వాళ్ళు చదువుతుంటే ఏబిసిడి ఏబిసిడి అని బోర్డు మీద రాపియటము, అట్లా చెప్పటమే నోటికి అవుతుంది. వాళ్ళకి రాయ రావట్లే, ఇప్పుడున్న పిల్లలకి రాయ రావట్లే. అట్లా వాళ్ళకి ఒకేసారి బాగా నెత్తిన బరువు పెట్టేసరికల్లా ఆ పిల్లలు చదవట్లే, సరిగ్గా బడికి పోవట్లే. అదే ఈ అంగన్వాడీకి వచ్చిన పిల్లాడు దరిదాపులల్లా మంచిగా వాడికి పువ్వులు అనగానే ఒక రకమైన ఇది వస్తుంది, పక్షులు అనగానే ఒక రకమైన ఇది వస్తుంది. ఓహో, మా టీచర్ ఈ కథ చెప్పిందా, ఈ కబురు చెప్పిందా, ఈ పాట చెప్పిందా, ఈ ఆట ఆడిచ్చింది అని. అందులోకి వెళ్ళంగానే వాళ్ళకి ఏమవుతుందంటే ఒకే దగ్గర బంధించినట్టు అయ్యి వాళ్ళు బడి అంటే భయం అనేది ఏర్పడుతుంది వాళ్ళకి, పిల్లలకి. బడి అంటే భయం అనేది ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ప్రైవేట్ బళ్ళకి అంగన్వాడీ బళ్ళకి చాలా తేడా ఉంది. ప్రభుత్వం నుంచి ఆట వస్తువులు కానీ, ఈ కార్డ్స్ కానీ, ఈ వర్క్ బుక్స్ కానీ ప్రతిదీ వచ్చినాయి అన్నమాట. ఇవి అసెస్మెంట్ కార్డ్స్. పిల్లాడు ఏం కథల ద్వారా ఏం నేర్చుకున్నాడు, ఏం ఏం చే ఏం చేసేది, ఏం నేర్చుకున్నాడు.
ఒకేసారి నేర్పమంటే ఇందులో నేర్పేది కాదు, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రాసెస్ ప్రకారంగా నేర్పే పద్ధతి అన్నమాట ఈ అంగన్వాడీ అంటేనే. కాబట్టి మీరందరూ తల్లిదండ్రులు దయచేసి ప్రైవేట్ స్కూళ్ళకు పంపకోకుండా అంగన్వాడీకి అండ్ మళ్ళీ మాకు ఐదు సంవత్సరాలు నిండంగానే ప్రైమరీ స్కూల్ ఇప్పుడు మనకి కొత్తగా పిఎం శ్రీ ప్రధానమంత్రి నుంచి వచ్చినాయి మనకి కొత్త అన్ని వస్తువులు కానీ, కంప్యూటర్లు కానీ, అన్ని డిజిటల్ డిజిటల్ బుక్స్ కానీ అన్నీ ఇంగ్లీష్ మీడియమే. అసలు ప్రైవేట్ బళ్ళ కంటే మన మన ప్రైమరీ స్కూలు చాలా ఎంత చక్కగా అంటే మన మండలంలో చాలా గొప్పగా తీర్చిదిద్దిండ్రు. ఎందుకు అంటే మన బొత్తలపాలెంలో చాలామంది పిల్లలు ఉన్నారు. ఈ అంగన్వాడీ నుంచి వెళ్ళంగానే మళ్ళీ అందులోకి జాయిన్ కావడానికి అది తీర్చిదిద్ది మన మండలంలోనే ఒక ప్రత్యేకతగా మన బొత్తలపాలెం గ్రామం నిర్మించుకున్నాం మనం. కాబట్టి మీరు పంపితేనే మళ్ళీ ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటాం మనం, సమానంగా ఇంకా కూడా పైనుంచి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ చక్కటి అవకాశాన్ని మనం ఉపయోగించుకొని అంగన్వాడీకి, ప్రైమరీ స్కూల్కి, ప్రైమరీ స్కూల్ అయిపోగానే హై స్కూల్కి రావాలని మీ అందరి తరపున పేరెంట్స్ని మంచిగా పంప పంపించి ఉంటారని నేను కోరుకుంటున్నాను. ప్రైమరీ స్కూలు హెచ్ఎం సార్ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అమ్మ మాట అంగన్వాడి బడిబాట కార్యక్రమం వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ, పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి అందరికీ మా యొక్క నమస్కారాలు. అయితే మన సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం బొత్తలపాలెంలో రెండు సెంటర్లు ఉన్నాయి. రెండు సెంటర్లు కలిపి మనకి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రీ ప్రైమరీ అంటే అప్పుడే పిల్లలు మన ఇంటికాడ ఉంటారు. ఒక త్రీ ఇయర్స్ రాగానే మన స్కూల్కి వస్తుంటారు. ఇంటికాడ ఉన్న వాతావరణానికి స్కూల్ వాతావరణం అలవాటు చేయడానికి ఇక్కడ ఏం చేస్తారంటే మనకు తెలియని విషయాన్ని ఎట్లా తెలుసుకోవాలి, కొన్ని విషయాలు తెలిసి ఉంటాయి పిల్లలకి. అవి ఏంటంటే పిక్చర్ రూపంలో ఇప్పుడు నాలుగు అంటే నాలుగు తెలిసి ఉంటుంది, నాలుగు ఎట్లా ఉంటుంది, ఎట్లా రాయాలి, ఏంది అని ఐడియా ఉండదు. అట్లా ఏంటంటే మనం ఒక పిక్చర్ను సపోజ్ ఇక్కడ ఏడు ఉన్నది, ఏడు అంటే ఏడు అని తెలుస్తుంది, ఏడు నెంబర్ ఎట్లుంటుంది, దీన్ని ఇట్లా రాస్తారు అని తెలియని విషయాన్ని తెలిసిన విషయాన్ని రెండింటిని ఆ రెండింటి మధ్య సంబంధం ఏర్పరచడం కోసం మన గవర్నమెంట్ రకరకాల మెటీరియల్ ఇస్తుంది. ఆ మెటీరియల్ మన అంగన్వాడీ వాళ్ళు మంచిగా చాలా చక్కగా చేస్తున్నారు. ఇది అందరూ ఉపయోగించుకొని అందరూ మంచిగా చిన్నపిల్లల్ని బడికి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ పంపించండి, చాలా మంచిగా నేర్పుతారు. ఇక్కడ ఏంటంటే పిల్లలకి ఆటపాటతో నేర్పుతారు, ఎవరికి ఇబ్బంది ఉండదు, మెంటల్ స్ట్రెస్ ఉండదు. అట్లా ఇక్కడికి వస్తే ఏంటంటే పిక్చరు, కలరు, నెంబరు, పదాలు వీటన్నిటి మధ్య సంబంధాలు ఏర్పడతాయి. వీటి వల్ల ఏంటంటే ఒక టూ త్రీ ఇయర్స్ ఇవి మంచిగా నేర్చుకున్న తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ తర్వాత పై పై తరగతిలో పోయినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా చక్కగా నేర్చుకుంటారు. ఏ బర్డెన్ లేకుండా, మెంటల్గా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణం ప్రశాంతంగా నేర్చుకుంటారు. దీని అందరూ తల్లిదండ్రులు గుర్తుంచుకొని తమ చిన్న చిన్న పిల్లల్ని పంపించి వాళ్ళు మంచిగా పిల్లల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మన Crime Counter News ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.